Hi, hello అండి, Namaste. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి, ఇంట్లో ఇలాంటి బట్టలు బట్టలు పెట్టుకునే క్లిప్పులు ఉంటాయి కదా, ఆ క్లిప్పులకైతే రెండింటిని తీసుకోవాలి. దీనికి ఇలా డబల్ సైడ్ టేప్ని అయితే అంటించుకుంటున్నాను. ఇలా చూడండి, ఇలా ఇలా డబల్ సైడ్ టేప్ అయితే రెండు క్లిప్పులకు కూడా ఇలాగే అంటించుకోవాలి. ఓకే, ఇప్పుడు దీన్ని ఎందుకు ఎలా యూజ్ చేస్తానంటే, మనకి ఇంట్లో మనం బాత్రూంలో కానీ, బాత్రూమ్ డోర్కే కానీ, బాత్రూమ్ దగ్గర గోడకు కానీ ఎక్కడైనా సరే ఇలా రెండింటిని కూడా ఇలా అంటించుకున్నాం అనుకోండి, దీనిపైన మనం ఇలా బ్రష్లు అయితే పెట్టుకోవచ్చు. దీనిపైన మనకి క్లిప్పులు కొంచెం పెద్దవైతే దీనిపైన ఖచ్చితంగా ఒక మూడు బ్రష్లు అయితే ఈజీగా పడతాయండి. చూడండి, ఇలా ఒక చిన్న ఫ్యామిలీ అయితే ఇలా మనం సపరేట్గా ఈ బ్రష్లు పెట్టుకునేది కొనుక్కొచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇంట్లో బట్టలు పెట్టుకునే క్లిప్పులకి ఇలా పెట్టి కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా దీని మీద మనం పేస్ట్ని కూడా పెట్టుకోవచ్చు. చూడండి, ఇలా ఇలా పెట్టుకున్నాం అనుకో మనకి ఇది సపరేట్గా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇప్పుడు ఇంకొక టిప్ చెప్తున్నాను. ఒక గిన్నెలో కొన్ని వాటర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో కర్పూరం అయితే వేస్తున్నాను. రెండు కర్పూరం బిళ్ళలు, రెండు లేదా మూడు కర్పూరం బిళ్ళలను అయితే ఇలా కొంచెం పౌడర్ లాగా చేసి వాటర్లో కలిసేలాగా కలుపుకోవాలి. ఓకే, ఇది మనం మామూలుగా పూజ కోసం వాడతాం కదా కర్పూరము, ఆ కర్పూరం అనమాట. ఇప్పుడు ఈ మొత్తం వాటర్లో కర్పూరం అంతా కరిగిన తర్వాత, ఇది ఎందుకంటే మనకి ఇంట్లో బల్లులు ఎక్కువగా గోడ మీద తిరుగుతూ ఉంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఓకే, ఇప్పుడు దీనికి ఏదైనా ఒక క్లాత్ని అయితే తీసుకొని ఆ వాటర్లో అయితే ఇలా ముంచాలన్నమాట. ముంచి మరీ మొత్తం వాటర్ అంతా పిండేయకూడదు, కొంచెం మళ్ళీ పిండితే మనకి వాటర్ వచ్చేలాగా ఉంచుకొని ఆ క్లాత్ని మనం ఇంట్లో మామూలుగా బూజు దులిపే కర్రలు అయితే ఉంటాయి కదా, ఆ బూజు దులిపే కర్రకి ఇలా ఆ క్లాత్ని అయితే కట్టేసింది. మనం ఇందాక వాటర్లో ముంచి తీసిన ఈ క్లాత్ని అయితే ఇలా కట్టేసుకోండి. ఓకే, ఇలా కట్టేసుకొని మనము వన్ టెన్ డేస్కి ఒకసారి అట్లా ఇండ్లంతా బూజు దులుపుకుంటాం కదా, వన్ వీక్ ఒకసారి, టెన్ డేస్కి ఒకసారి అలా ఆ టైం తర్వాత అది ఏంటంటే చూడండి, ఇలా మనం ఇంట్లో బూజు అయితే ఎలా దులుపుకుంటామో అలాగే ఇలా గోడంతా కూడా మనకి ఇలా పైన సైడ్ అంతా కూడా ఇలా అంటూ ఉంటే ఆ కర్పూరం వాసన ఉంటుంది కాబట్టి ఆ బల్లులు అనేవి ఆ గోడ మీదకి రాకుండా ఉంటాయి. తర్వాత సాలెపురుగులు కూడా తొందరగా పట్టవన్నమాట. సాలెపురుగులతోనే తొందరగా ఇంట్లో తొందరగా పాలిష్ అయితే వస్తుంది, తొందరగా బూజు పట్టేస్తుంది. అలా అలా కూడా ఉండదు, సాలెపురుగులు కూడా రాకుండా ఉంటాయి. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మనం ఇంట్లో స్టీల్ స్క్రబ్బర్లు అయితే వాడుతూ ఉంటాం కదా గిన్నెలు తోమడానికి. చాలా రోజులు వాడిన తర్వాత ఈ స్టీల్ స్క్రబ్బర్ను ఇంకా పడేయాలనుకుంటాం కదా, పడేసే ముందు ఒక్కసారి దీన్ని ఇలా ఉపయోగించుకోండి. అది ఏంటంటే మనకి ఇంట్లో ఇలాంటి చిన్న చిన్న కత్తెరలు ఉంటాయి కదా, మామూలుగా మనం పాల ప్యాకెట్స్ అవి కట్ చేసుకోవడానికి కిచెన్లో పెట్టుకుంటాం కదా, ఇలాంటి కత్తెరలను ఇలా నేను చూపించినట్టుగా ఇలా కత్తిరిస్తున్నట్టు ఆ స్టీల్ స్క్రబ్బర్ని అంటూ ఉంటే అది మంచి షార్ప్గా వస్తాయి. తర్వాత దీని మీద చాకును కూడా మనం ఇలా కట్ చేస్తున్నట్టు ఇలా ఇలా కొంచెం రఫ్ చేసామనుకోండి, అవి మంచి షార్ప్గా వస్తాయి. ఒక్కసారి ఈ స్టీల్ స్క్రబ్బర్ని పడేసే ముందు దీన్ని ఒక్కసారి ఇలా యూజ్ చేసుకొని పడేసేయండి.
చాకులు కానీ కత్తెరలు కానీ మంచి షార్ప్గా తయారవుతాయి అన్నమాట. ఓకే, నచ్చితే ట్రై చేయండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇంకోటి ఇలాంటిదే బట్టలు పెట్టుకునే క్లిప్పు ఒకటి డబల్ సైడ్ టేప్ అయితే అంటించి ఇలా పెట్టేశాను. ఇప్పుడు దీనికి మనం కిచెన్లో ఇలా సింక్ దగ్గర అయితే పెట్టుకున్నాను నేను. ఇలాంటిది ఒక కవర్ పెట్టుకున్నాం అనుకోండి, మనం మామూలుగా కూరగాయలు అవి కట్ చేసినప్పుడు, ఉల్లిపాయలు అవి కట్ చేసినప్పుడు మాటి మాటికి బయటికి వెళ్ళి ఆ చెత్త అంతా పాడేయాల్సి వస్తుంది కదా. అలా పడేయకుండా ఇలా ఒక కవర్ పెట్టేసుకొని పక్కన అలా చెత్త అంతా అందులో వేసి ఒకేసారి తీసి బయట పడేసి మన పని ఈజీగా అవుతుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మన ఇంట్లో సెల్ఫ్లో కానీ డ్రెస్సింగ్ టేబుల్ మీద కొంచెం నీట్గా ఉండాలి, అంత చిందరవందరంగా ఉండొద్దు డ్రెస్సింగ్ టేబుల్లో కూడా అంటే మాత్రం ఇలా ట్రై చేయండి. ఇలాంటి డబ్బాలు ఉంటాయి కదా, ఇలాంటి డబ్బాని స్వీట్ బాక్స్లో దీనికి ఇలా నేను చూపించినట్టుగా రబ్బర్ బ్యాండ్ అయితే వేసేయండి ఒక మూడు నాలుగు అంటే సైజుని బట్టి. ఇప్పుడు దీంట్లో సపరేట్గా మనం ఆయిల్, పౌడరు, తర్వాత తిలకము, నెయిల్ పాలిష్లు అన్నీ కూడా సపరేట్గా పెట్టుకోవచ్చు అనమాట. చిందరవందరంగా ఉండకుండా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మనం మామూలుగా దేవునికి దీపాలు దీపాని కోసం అయితే నూనె తెచ్చుకుంటాం కదా, ఇదైనా సరే మామూలుగా మనం వంట చేయడానికి ఆయిల్ తెచ్చుకొచ్చుకుంటాం కదా, ఇలాంటి బాటిల్స్లో కూడా తీసుకొచ్చుకుంటాం కదా. ఇంకా అదైనా సరే ఏదైనా సరే అదేంటంటే మనం పెద్ద బాటిల్లో నుంచి ఒక వన్ వీక్ అట్లా కొన్ని రోజులకు సరిపడంత మనం ఇలా కొంచెం చిన్న బాటిల్లోకి పోసుకోవడం అలవాటుగా ఉంటుంది చాలామందికి. అలా పోసుకున్నప్పుడు ఏంటంటే వాటి మూతలు కొంచెం చిన్నగా ఉంటాయి కాబట్టి ఎంత చిన్నగా ఉన్నా సరే ఈ టిప్ అయితే ట్రై చేయండి. అదేంటంటే కొంచెం మనం ఇలా వంచుతూ ఉంటే కొంచెమైనా ఆయిల్ అనేది బయటికైతే వెళ్ళిపోతుంది, కొంచెమన్నా కారి పక్కకు ఇలా కారుతూ ఉంటుంది. అలా కారడం వల్ల ఏంటంటే మొత్తం ఆ బాటిల్ అంతా ఆయిల్ ఆయిల్ అయిపోతుంది, తర్వాత ఆయిల్ కూడా అంతా వేస్ట్ అవుతుంది కదా. అలా కాకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. ఒక స్పూన్ అందులో పెట్టేసేయండి. నేను చూపించినట్టుగా బాటిల్లో ఒక స్పూన్ పెట్టేసి ఆ స్పూన్కి అంచు పంటి ఇలా ఈ బాటిల్లో నుంచి ఆయిల్ని అయితే ఆ బాటిల్లోకి వంచేయండి. అలా వంచడం వలన మనం స్పూన్ ఆ పొడువుగా ఉంటుంది కదా, కిందికి పెట్టాం కదా బాటిల్లోకి, అదే మాదిరిగా మనకి ఆయిల్ అనేది పడిపోతుంది. ఒక చుక్క కూడా బయటకైతే రాదండి. చూడండి ఇక్కడ మీకు కనిపిస్తుందా, నేను ఇక్కడ ఇలా చూపిస్తాను చూడండి. ఇలా చేయడం వల్ల ఒక్క చుక్క ఆయిల్ అయితే అసలు వేస్ట్గా బయటికైతే రాదు. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇలా ఇలా స్పూన్ పెట్టేసి ఇప్పుడు దీని నుంచి ఇలా ఒకే మాదిరిగా జారి ఆయిల్ డబ్బాలోకి అయితే పడిపోతుంది అనమాట, బయటికి రాకుండా. చూడండి ఇలా ఇంకొంచెం చిన్నగా ఉన్న మూతకైనా సరే మనం ఈ టిప్ అయితే ట్రై చేయండి, అసలు ఆయిల్ అనేది కొంచెం కూడా వేస్ట్ అవ్వదు. చూడండి ఇలా నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా పోయండి. ఓకే, ఇలా పోయడం వల్ల ఆయిల్ అనేది అస్సలు వేస్ట్గా బయటికి అయితే రాదండి. చూడండి ఇలా. ఓకే, నచ్చితే ట్రై చేయండి.
ఇలా ఇక్కడ నుండి ఇలా జారుతూ ఆ బాటిల్లోకి అయితే పడిపోతుంది అనమాట. బయటికైతే అసలు ఒక చుక్క ఆయిల్ కూడా బయటికి రాకుండా అసలు ఆయిల్ అనేది వేస్ట్ అవ్వదు. తర్వాత డబ్బా కూడా నీట్గా ఉంటుంది. ఓకే, నచ్చితే ట్రై చేయండి. చూడండి, కొంచెం కూడా బయటికైతే రాలేదు చూసారా. ఇప్పుడు నేను ఆయిల్ వంచితే ఇలా మనం పెద్ద బాటిల్లో నుంచి చిన్న బాటిల్లోకి ఆయిల్ వంచాలనుకుంటే ఇలా ఒక స్పూన్ అయితే పెట్టి వంచేయండి. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. రెండు వాటర్ బాటిల్స్ మూతలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు వాటర్ బాటిల్స్ మూతలోకి దీన్ని, ఇది కూడా మనకు చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, ఇలా డబల్ సైడ్ టేప్ని అయితే సారీ ఇలా ఫెవిబాండ్ అయితే పెట్టేసుకుంటున్నాను నేను. ఓకే, ఇలా ఒక మూతకైతే ఇలా కొంచెం ఫెవిబాండ్ కానీ లేకపోతే ఇంకేదైనా కొంచెం స్ట్రాంగ్గా ఉండే ఏదైనా మీ దగ్గర గమ్ లాంటిది ఉంటుంది కదా, అదైనా సరే పెట్టుకోండి. అలా పెట్టేసి ఇలా కొంచెం గట్టిగా అలా కొంచెం సేపు అలాగే పట్టేసుకున్నామంటే అది గట్టిగా అతుకుపోతుంది అనమాట. ఇలాంటిది ఏదైనా ఏదైనా సరే గమ్ లాంటిది అయితే ఇలా పెట్టేసి రెండు మూతల్ని కూడా ఇలా ఆపోజిట్గా ఇలా పెట్టేసేయాలన్నమాట. ఇప్పుడు ఏదైనా ఒకటి తీసుకొని కొంచెం అలా వేడి చేస్తూ ఇలా కొంచెం పెద్దదిగా హోల్ అయితే చేసుకోవాలి. ఆ రెండు బాటిల్స్ మూతలకి కలిపి పెద్దదిగా హోల్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇలా ఇంకొంచెం పెద్దగా హోల్స్ చేసుకున్నా ఓకే, ఇలా చేసుకోవాలి. నేను ఇంకొంచెం పెద్దగా అయితే హోల్స్ చేసుకుంటాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఏదైనా ఒకటి ఖాళీ అయిపోయిన వాటర్ బాటిల్ అయితే తీసుకున్నాను. ఓకే, తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. కొంచెం చాక్ని వేడి చేస్తే ఈజీగా కట్ అయిపోతుంది. ఇలా కట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ బాటిల్ మూత ఉంది కదా, చూడండి. ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేయొచ్చు అంటే ఈ బాటిల్ మూతనైతే తీసేసి ఈ బాటిల్ మూతనైతే ఇలా పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది కూడా మనకి ఆయిల్ని వంచుకోవడానికే ఇది మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. బాటిల్స్లో ఆయిల్ ఒక బాటిల్లో నుంచి ఇంకో బాటిల్లోకి ఆయిల్ వంచడానికి. చూడండి, మనం ఏ బాటిల్కి అయితే ఆయిల్ అయితే వంచాలనుకుంటున్నామో ఆ బాటిల్ని ఇంకో సైడ్ మనం నేను చూపిస్తున్నాను చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇలా మూత అయితే పెట్టేసుకోవాలి. ఓకే, ఇలా మూత పెట్టేసుకొని ఇప్పుడు మనం ఆయిల్ వంచుకున్నాం అనుకోండి, డైరెక్ట్గా ఆయిల్ డబ్బాలోనే పడిపోతుంది. మనం ఎక్కువ మొత్తంలో ఒకేసారి ఆయిల్ వంచుకున్నది కానీ మనకి బయటికి వెళ్ళకపోకుండా ఇలా మనం ఒకేసారి ఆయిల్ని అయితే వంచుకోవచ్చు. చూడండి, ఇలా ఉంటుంది. చూసారా, ఇలా వంచుకోవచ్చు. మనం ఇలా వంచడం వల్ల మనకి ఆయిల్ అనేది అస్సలు వేస్ట్ అవ్వదు, బయట అయితే ఒక చుక్క పడదు. దీన్ని మనం ప్రతిసారి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఇక్కడ ఆయిల్ అంతా మనం వంచేసుకున్నాం కదా వేరే బాటిల్లోకి, ఇప్పుడు మూత తీసేసి మనం దీన్ని పక్కన కూడా పెట్టేసుకోవచ్చు. మళ్ళీ మనం ఎప్పుడైనా యూజ్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఓకే, దీన్ని ఓకే, ఇలా మనం పక్కన పెట్టేసుకొని మళ్ళీ దాన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇలా మనం మామూలుగా ఇంకా మూత అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఓకే, ఇలా చేయడం వల్ల కూడా మనకి ఆయిల్ అనేది ఒక బాటిల్లో నుంచి ఇంకో బాటిల్లోకి ఈజీగా వంచడానికి వస్తుంది. తర్వాత మనకి ఆయిల్ అనేది అస్సలు వేస్ట్ అవ్వదనమాట. దీన్ని ఇలాగే జాగ్రత్తగా పెట్టుకొని అప్పుడప్పుడు మనం యూజ్ చేసుకోవచ్చు మనకు కావాలనిపించినప్పుడు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఒక అట్ట ముక్కనైతే తీసుకున్నాను. కొంచెం స్ట్రాంగ్గా ఉన్న అట్ట ముక్కను తీసుకోండి. అంటే మనం మామూలుగా ఉన్న అట్ట ముక్కైనా సరే స్ట్రాంగ్గానే ఉంటుంది. చూడండి, ఇలా మధ్యలోకి అయితే ఒక పెన్ గీత అయితే పెట్టేసుకున్నాను. ఇలా మధ్యలోకి ఇప్పుడు ఇటు సైడ్ అటు సైడ్ నేను చూపించినట్టుగా ఇలా ఇలా గీతలు అయితే పెట్టేసుకోవాలి. ఓకే, ఇలా సేమ్ మళ్ళీ ఇటు కూడా సేమ్గా ఇలా నేను చూపించినట్టుగా ఇలాగే గీసేసుకోండి. ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి మనకి, పిల్లలకి అయినా మనం కూడా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. అసలు ఒక రూపాయి ఖర్చు లేకుండా మనం దీన్ని అయితే చక్కగా తయారు చేసుకోవచ్చు అనమాట ఇంట్లోనే. చూడండి, ఇలాగే ఇలా గీసేసుకొని ఇలా నేను చూపించిన షేప్లో ఇలా కట్ చేసుకోండి. సారీ, ఫస్ట్ అయితే గీసేసుకోండి. ఓకే, ఇప్పుడు నేను ఎలాగైతే పెన్ గీతను గీసుకున్నానో అలాగే కట్ చేస్తాను. ఓకే, ఇలా కత్తెరతో అయితే ఇలా కట్ చేస్తున్నాను. మనకి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా దీన్ని మనం ఇంట్లోనే చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. మనం బయట కొనుక్కుంటే మాత్రం చాలా డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది. అలా డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సిన అవసరమే లేదు. చూడండి, మనం ఇంట్లోనే దీన్ని చక్కగా తయారు చేసుకోవచ్చు. ఇదేంటో కూడా మీకు చివరిలో అర్థమైపోతుంది ఏంటనేది. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఓకే, ఇటు సైడ్ కూడా సేమ్ నేను ఎలాగైతే పెన్ గీత గీసానో అలాగే ఇటు కూడా కట్ చేసుకోవాలి. ఓకే, ఇలా అన్నమాట. ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మధ్యలోకి మనం ఫస్ట్ గీసుకున్న పెన్ను గీత ఉంది కదా, మధ్యలోకి నిలువుగా దాన్ని అది ఎలాగుందో అలాగే ఇలా మలుచుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది మనకి రెడీ అయిపోయింది. ఇదేంటనేది చెప్తాను. ఇదేంటంటే మనకి ఇంట్లోనే ఈజీగా మనం ఫోన్ స్టాండ్ అయితే తయారు చేసుకున్నాం. చూడండి, ఇలా ఫోన్ పెట్టేసామనుకోండి మనకి ఫోన్ స్టాండ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను చూపించిన షేపే సేమ్ ఇలాగే ఇంకొంచెం హైట్లో మనం కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఇంకొంచెం హైట్లో అయితే మనకి ఫోన్ స్టాండ్ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా ఉంటుంది, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఫోన్ అస్సలు కింద పడిపోతుంది అన్న టెన్షన్ అవసరం లేదు. చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా మనకి ఫోన్ స్టాండ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం చక్కగా పిల్లలు కానీ గేమ్స్ ఆడుకున్నా, మనం తర్వాత వీడియోస్ చూసుకోవాలనుకున్నా కూడా మనం ఇలా ఫోన్ స్టాండ్కి ఇలా పెట్టేసుకొని యూజ్ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. ఓకే, తర్వాత ఇప్పుడు ఇంకొక టిప్ చెప్తాను. అదేంటంటే మనకి ఇంట్లో ఇలాంటి కంఫర్ట్ బాటిల్స్ అయితే ఉంటాయి, సారీ లిక్విడ్ బాటిల్స్ అయితే ఉంటాయి కదా, ఇది వాషింగ్ మిషన్ అనమాట. ఈ బాటిల్ని అయితే తీసుకున్నాను. ఈ బాటిల్స్ని మనం చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చు. బాటిల్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి, అస్సలు వేస్ట్గా పడేయకండి. వీటిని చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చు. అందులో ఒక్క టిప్ అయితే ఇప్పుడు నేను చెప్తున్నాను. అదేంటంటే చూడండి, చాక్ని బాగా వేడి చేసుకొని ఇలా కట్ చేసుకోండి. ఎందుకంటే ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటాయి బాటిల్స్, అస్సలు వేస్ట్గా పడేయకండి. వీటిని చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చు. ఇందులో ఒక్క టిప్ అయితే ఇప్పుడు నేను చెప్తున్నాను చూడండి. ఇది కూడా మనకి బయట కొనుక్కుంటే చాలా డబ్బులు పెట్టి కొనుక్కోవాలి, అంతేం అవసరం లేదు. మనం ఇంట్లోనే ఇలా చక్కగా తయారు చేసుకోవచ్చు. ఇదేంటో అనేది మీకు చివరిలో అర్థమైపోతుంది చూడండి. ఇలా కొంచెం చాక్ని వేడి చేస్తూ ఇలా కట్ చేసుకోవాలి. ఓకే, ఇలా అనమాట. ఇప్పుడు దీన్ని మాత్రమే తీసుకున్నాను, ఇంకా ఈ కింది భాగాన్ని మాత్రమే తీసుకున్నాను. ఇప్పుడు ఈ కింది సైడ్ కూడా ఆపోజిట్గా ఇప్పుడు నేను చూపించినట్టుగా ఆపోజిట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఫస్ట్ నేను మీకు చూపించడం కోసం ఇలా మార్క్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ సైడ్ ఈ సైడ్ ఇలా రెండు సైడ్లు కూడా ఇలాగా మార్క్ పెట్టేసి కొంచెం చాక్ను వేడి చేస్తూ ఆ రెండు సైడ్లను కూడా ఇలా కట్ చేసుకుంటాను. ఇప్పుడు చూడండి, ఇలా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, చూడండి ఇలా కట్ చేసుకుంటున్నాను. సేమ్ ఇటు ఎలా కట్ చేసుకున్నానో ఇప్పుడు ఈ పక్కన కూడా అలాగే కట్ చేసుకుంటాను. ఓకే, ఇప్పుడు మళ్ళీ కొంచెం చాక్ను వేడి చేసి సేమ్ ఇంకో పక్కన కూడా ఇలాగే కట్ చేస్తాను. ఇది చాక్ని వేడి చేస్తేనే కట్ అవుతుంది, ఎందుకంటే ఈ డబ్బా అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మనం చాలా రోజులు యూజ్ చేసుకోవచ్చు, అస్సలు పగిలిపోతుంది ఏమన్నా టెన్షన్ అవసరం లేదు. మనకి విసుగొచ్చి ఇంకా పాడేసి పక్కన పెట్టేస్తే కానీ మాత్రం ఇదైతే మనకి అస్సలు విరిగిపోతుందేమో అన్న టెన్షన్ కూడా ఉండదు. చూడండి ఇలా ఇలా కట్ చేసుకుంటున్నాను. ఈ రెండు సైడ్లు కూడా ఇలాగ మనం ఎలాగైతే ఫస్ట్ మార్క్ చేసి పెట్టుకున్నానో సేమ్ అలాగే కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇది చూడండి ఎలా ఉందో, మీకు ఇది చూస్తే అర్థమైపోతుందో ఇది ఏంటనేది. మనకి ఇది సోప్ బాక్స్ అయితే రెడీ అయిపోతుంది చూడండి. ఇప్పుడు నేను మనం సోప్ పెట్టుకుంటాం కదా, ఏమైనా వాటర్ ఉంటే కిందికి పోవడం కోసం అనేసి నేనైతే ఇలా కొన్ని ఒక రెండు మూడు నాలుగు ఐదు అట్లా హోల్స్ అయితే చేసుకుంటున్నాను. చూడండి ఇలా ఇలా హోల్స్ అయితే చేసుకొని దీన్ని ఇప్పుడు మనం సోప్ బాక్స్ లాగైతే యూస్ చేసుకోవచ్చు. చాలా రోజులు మనం దీన్ని అయితే వాడుకోవచ్చు అండి. అస్సలు ఇది పాడవుతుందేమో విరిగిపోతుందేమో అన్నది అస్సలే ఉండదన్నమాట. చూడండి, మనకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనం ఇంట్లోనే ఇలా ఫోన్ స్టాండ్ అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. సారీ, సోప్ బాక్స్ని అయితే రెడీ చేసుకోవచ్చు. చూడండి, సారీ, ఇలా సోప్ పెట్టేసుకుంటే మనకి ఇలా సోప్ బాక్స్ అయితే రెడీ అయిపోతుంది. ఓకే, నచ్చితే ట్రై చేయండి. చూడండి ఇలా ఇలా పెట్టి మనం యూస్ చేసుకోవచ్చు.
ఓకే, మనకి సబ్బు వాటర్ ఏదైనా ఉంటే కూడా కిందికి పడిపోయి మనకి ఆ సబ్బు అనేది ముద్ద ముద్దగా కాకుండా ఉంటుంది. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఒక వాటర్ బాటిల్ని అయితే తీసుకున్నాను. ఇలాంటి వాటర్ బాటిల్ ఒక్కటి ఇంట్లో ఉంటే చాలండి. నేను ఇప్పుడు ఈ వాటర్ బాటిల్ని నేను ఏం చేస్తానో చూడండి. ఇది చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అండి, చాలా రకాలుగా అంటే చాలా రకాలుగా. చూడండి, ఇది ఏంటంటే దీనిపైన ఉన్న ఈ స్టిక్కర్ని అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు దీనికి మనకి ఇది దీనికోసం ఏది అవసరం లేదు, డబల్ సైడ్ టేప్ అవసరం లేదు, తర్వాత ఏదో మూల అవసరం లేదు, ఏది అవసరం లేదనమాట. చూడండి, ఇలా ఇలా నేను చూపించినట్టుగా ఇలా ఫస్ట్ అయితే పెన్తో మార్క్ అయితే చేసుకున్నాను. ఓకే, ఇలా ఇలా బాటిల్ మధ్యలోకి ఇలా చేసేసుకొని ఇలా పొడవుగా ఇలా మూత వరకు అయితే ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ నేను చూపించిన ఎలాగైతే నేను ఇక్కడ మార్క్ అయితే చేసుకున్నానో అలాగే కట్ చేసుకుంటాను. చూడండి, ఇలా కొంచెం చాక్ని వెయిట్ చేస్తూ ఇలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇది కొంచెం మనకి అంత ఈజీగానే కట్ అయిపోతుంది. చూడండి, ఇలా ఇలా కట్ చేసుకోవాలి. మధ్యలోకి అయితే కంప్లీట్గా కట్ చేసుకోవద్దు, మధ్యలో కొంచెం ఉంచేసి మళ్ళీ మనం మూత వరకు పొడవుగా నేను ఇక్కడ మార్క్ అయితే చేశాను కదా, ఇలా పొడవుగా ఇలా అనమాట. ఇలా కూడా కట్ చేసుకోవాలన్నమాట. ఓకే, దీన్ని అయితే మనం చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అండి, చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, మీకు ఇది కంప్లీట్గా చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది. ఓకే, ఇలా ఇలా కొంచెం చాక్ని వేడి చేస్తూ ఇలా కట్ చేసుకోవాలి. ఓకే, ఇలా ఉండాలన్నమాట. ఓకే, ఈ షేప్లో వచ్చేలాగైతే మనం దీన్ని కట్ చేసుకోవాలి. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, అస్సలు ఊడిపోదన్నమాట. చూడండి, ఇలా ఉండాలి మనకి ఆ మూత వరకు అయితే ఇలా కట్ చేయదు మొత్తం అయితే. ఇప్పుడు ఈ మూతను తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు దీన్ని ఇలా రివర్స్లో వంచాను అనమాట. ఈ బాటిల్ మనం పొడవుగా ఉంది కదా, దాన్ని ఇలా రివర్స్లో వంచేసి మనకి ఆ రౌండ్గా ఉన్నదంతా కూడా ఇలా ఫస్ట్ ఇలా మార్క్ చేసుకుంటున్నాను. మనకి మూత వెనక సైడ్ ఇలా రివర్స్లో చేసి చూడండి. ఇప్పుడు నేను ఎలాగైతే మనం మూత ఎంత ఉందో అంతవరకు అయితే మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని కూడా ఇలా రౌండ్గా కట్ చేసుకుంటున్నాను. కొంచెం చాకును వెయిట్ చేస్తూ ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఓకే, ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా రివర్స్లోకి ఈ మూతను ఈ హోల్స్లోకి ఇలా తొడిగిచ్చేసేయాలన్నమాట. చూడండి ఇలా ఇలా ఉంటుంది ఫైనల్గా అయితే. చూడండి ఇప్పుడు దీన్ని ఎన్ని రకాలుగా ఎక్కడ ఎలా యూజ్ చేయాలో చెప్తాను. ఇప్పుడు ఈ బాటిల్ మూత కూడా మనకి యూజ్ అవుతుంది. దీన్ని మనం కిచెన్లో కానీ బెడ్రూమ్లో కానీ లేకపోతే మామూలుగా హాల్లో కానీ ఎక్కడైనా సరే మనకి కిటికీ ఉన్న ప్లేస్లో అయితే దీన్ని నేను చూపించినట్టుగా ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేయడం వల్ల ఏంటంటే చూడండి మనకి దీనికి అసలు ఏం అవసరం లేదు. చూసారా, డబల్ సైడ్ టేప్ అవసరం లేదు. తర్వాత మామూలుగా మనకి ఇలాంటి హుక్స్ కానీ ఏది అవసరం లేదు, ఏదైనా తగిలించాలనేది ఏది అవసరం లేదు. చూడండి ఇలా పెట్టేసి ఆ మూతను పెట్టేసేయండి. మామూలుగా మనం బాటిల్ మూత ఎలాగైతే పెట్టేసుకుంటామో లోపల నుంచి ఆ మూతను అలా పెట్టేసామనుకోండి చాలా స్ట్రాంగ్గా ఆగుతుందనమాట, అస్సలు ఊడిపోదు. అదైతే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. దీన్ని అయితే మనం చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అండి. మనం కిచెన్లో పెట్టుకుంటే మామూలుగా హాల్లో పెట్టుకుంటే ఏంటంటే మనకి టీవీ రిమోట్లో లేకపోతే ఏసీ రిమోట్లో అవి ఉంటాయి కదా, ఇంకా అవైనా పెట్టుకోవచ్చు. చూడండి ఇలా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి మనం మామూలుగా రిమోట్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు అనమాట. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత గట్టిగా లాగినా అస్సలు ఊడిపోదు అనమాట. మనం ఎన్ని బరువు పెట్టినా అస్సలు ఊడిపోదు. చూడండి దీంట్లో మనం ఇలా రిమోట్లు పెట్టుకోవచ్చు. తర్వాత మనం కిచెన్లో పెట్టుకున్నాం అనుకోండి, ఏవైనా కిచెన్కి సంబంధించినవి మామూలుగా గరిటెలు కానీ స్పూన్లు కానీ ఏవైనా పెట్టుకోవడానికి కూడా ఇది యూస్ చేసుకోవచ్చు ఇలా. ఓకే, ఇలా మన కిటికీకి అయితే ఇలా పెట్టేసామనుకోండి ఇలా యూజ్ చేయొచ్చు. ఇలా మన కిచెన్లో పెట్టుకుంటే ఇలా స్పూన్లు పెట్టుకోవచ్చు, చాకులు కానీ ఇలాంటివి పెట్టుకోవచ్చు. లేకపోతే మనం మామూలుగా కిచెన్లో కిచెన్లో అయితే ఖచ్చితంగా ఇలాంటి కిటికీలు అయితే ఉంటాయి కదా, ఆ కిటికీకి ఒకటి ఇలాంటి పెట్టేసామనుకోండి ఇందులో సపరేట్గా మనం ఇలాంటి లైటర్లు పెట్టుకోవచ్చు. తర్వాత బాత్రూంలో కూడా మనకి బాత్రూమ్ దగ్గర ఎక్కడైనా కిటికీలు ఉన్నాయనుకోండి ఇలాంటిది ఇలాంటిది ఒకటి తయారు చేసుకొని దీంట్లో మనం బ్రష్లు కానీ పేస్టులు కానీ ఏవైనా సరే ఇలా పెట్టేసుకోవచ్చు. చూడండి ఇలా మనం చాలా రకాలుగా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, అస్సలు ఊడిపోదు అనమాట. ఎంత మనం గుంజి ఇట్లా పట్టి లాగినా కూడా అస్సలు ఊడిపోదు. చూడండి ఇలా చూడండి నేను ఇలా లాగుతున్నాను అయినా ఊడిపోదు అనమాట. ఇలా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. ఇంతే అండి ఈ రోజుకు వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక్క లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.